రాజమండ్రిలోని పుష్కర్ ఘాట్ కు ఎదురుగా ఉన్న డీబీబీ రాజు అపార్ట్మెంట్ లో అక్రమ నిర్మాణాలపై అసోసియేషన్ సమావేశంలో తీవ్ర గందరగోళం చెలరేగింది కొన్నేళ్ల క్రితం కట్టిన అక్రమ కట్టాల కారణంగా పార్కింగ్ ఇతర కనీస సౌకర్యాలు లేక నివాసితులు పడుతున్న ఇబ్బందులపై యాజమాన్యం అసోసియేషన్ సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది బంటుపల్లి గణేష్ అనే అపార్ట్మెంట్ నివాసి యాజమాన్యాన్ని అసోసియేషన్ సభ్యులను నిలదీశారు అపార్ట్మెంట్ లో కనీసం పార్కింగ్ ఏరియా కూడా లేదని దీంతో నివాసం ఉంటున్న వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అపార్ట్మెంట్ నిర్మాణానికి మున్సిపల్ శాఖ జీ ప్లస్ ఫోర్ వరకు మాత్రమే అనుమతి ఇచ్చిందని కానీ అనుమతులు లేకుండా అక్రమంగా ఐదు ఆరు ఫ్లోర్ నియమించి వ్యాపారం చేస్తున్నారని గణేష్ ఆరోపించారు సరే ఒక్క నిమిషం అండి ఓకే అన్నాక అప్పుడు నమస్కారం ఇక్కడ పుష్కర్ ఘాట్ దగ్గర శివలింగం ఆపోజిట్ లోని డిబి రాజు కాంప్లెక్స్ అని ఒక అపార్ట్మెంట్ ఉంది సార్ ఈ అపార్ట్మెంట్లోని జరిగే అవత అవతల కోసం మాట్లాడడానికి ప్రయత్నిస్తే లోపలేమో అడ్డుకుంటున్నారు మాట్లాడడానికి వీలు లేదని మీడియా రావద్దని కూడా అడ్డుకుంటున్నారు దీని మీద బయటకు వచ్చి మేము మా మా డౌట్స్ క్లారిఫై చేసుకోవాల్సిన అన్నీ కూడా అడగదలుచుకున్నాము దీంట్లోని ఇది గవర్నమెంట్ వారు ఇచ్చిన బిల్డింగ్ అపార్ట్మెంట్ పర్మిషన్ లెటర్ అండి ఇది ఓకే చెప్పండి చెప్పండి దీంట్లోని జీ ప్లస్ ఫోర్ అని ఉంది సార్ పర్మిషను ప్లస్ ఇప్పుడు మనం నుంచుని మాట్లాడుతున్నది ఫైవ్ ఫిఫ్త్ అండి ఫిఫ్త్ ఫ్లోర్ దీనిపైన ఇంకో ఫ్లోర్ ఉందండి ఫోర్త్ థాటిపై ఫిఫ్త్ సిక్స్త్ కూడా రన్ అవుతుంది ఇది ఇవి ఎవరో ఇండివిజువల్గా లేదా బిల్డింగ్ ఓనర్ ఉండడానికి పెట్టుకున్నాయి కదండి పక్కాగా రెంట్లకు ఇచ్చి బిజినెస్ చేస్తున్నారు దీంతో ఏమండి దీని బట్టి మేము అడగదలుచుకున్నామండి లోపల తర్వాత ఏ అపార్ట్మెంట్కి గవర్నమెంట్ కానీ పర్మిషన్ ఇచ్చినా పార్కింగ్ ప్లేస్ అన్నది కింద సార్ కింద పార్కింగ్ ప్లేస్ లేకుండా మాకు తెలిసి ఉంటుండగా ఏ అపార్ట్మెంట్కి పర్మిషన్ రాదు కానీ ఈ అపార్ట్మెంట్కి పార్కింగ్ లేదు పార్కింగ్ ప్రొవైడ్ చేయలేదు ఇప్పుడు పార్కింగ్ కింద ఏ అపార్ట్మెంట్కైనా పర్మిషన్ అంటే కింద పార్కింగ్ లేకన్నా పైన అపార్ట్మెంట్కి పర్మిషన్ ఎవరు దీనికి ఈ ఈ డోర్ నెంబర్లో ఉన్న దానికి కింద పార్కింగ్ ప్లేస్ లేదు పక్కన మేము ఏర్పాటు చేసుకున్న దానికి మేము సొంతంగా కొనుక్కున్నాము దాని డోర్ నెంబర్ వేరే ఉంది దీనికి సంబంధించింది కాదు అది ఫస్ట్ అండి ఫస్ట్ ఇది తర్వాత ఈ కారిడార్ కామన్ ఏరియాలో మొత్తం ఆక్యుపేషన్ జరిగిందండి నేను మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా వస్తే కనుక మీ అందరికి కూడా మొత్తం వివరంగా చూపిస్తాను ఈ కామన్ ఏరియాలోనే ఉన్న మొత్తం ఏరియాస్ అన్నీ కూడా ఒకటి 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 కబ్జాకి గురైపోతున్నాయండి ప్లస్ ఈ డోర్ నెంబర్ తగ్గించి పక్క డోర్ నెంబర్కి ర్యాంపులు కూడా వేసేసుకున్నారండి బిల్డింగ్ టు బిల్డింగ్ వ్యాపారస్తులా వ్యాపారస్తులండి కింద పబ్లిక్ ఏమో గవర్నమెంట్ ప్లేస్ ఉంది కింద నడక ప్లేస్ ఉంది దానిపై నుంచి బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్కి పై ర్యాంప్ కూడా జరిగిపోయాయండి ఓకే అండి తర్వాత ఇందులో ఫ్లాట్స్ ఫోర్ నాట్ త్రీ టూ నాట్ టూ అన్న మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటంటే ఇందులో దీంట్లో చెప్తాను ఈ దీంట్లోకి ఈ మొత్తం అపార్ట్మెంట్ లోకి బయట వ్యక్తులు యథాలాభంగా వచ్చేస్తారండి దీనికి ఎందుకంటే ఆరు గేట్లు ఉన్నాయి ఆరు వేలు ఉన్నాయి ఎవరు పడతానికి రెసిడెన్షియల్కి వచ్చి తలుపులు కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి ఫ్యామిలీస్ ఇవి దీనికి వాచ్మెన్లు అలాంటివి సెక్యూరిటీ లేదా తర్వాత ఇక్కడ వెహికల్ దొంగతనాలు కూడా నెంబర్ ఆఫ్ జరిగినాయండి ఇవన్నీ కూడా పోలీసు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం స్టిల్ పెండింగ్ లో కూడా ఉన్నాయి దీనికి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే ఒక్కరు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ముందుకు రావట్లేదండి అపార్ట్మెంట్కి కాంపౌండ్ వాళ్ళు కట్టండి ఇవన్నీ ఈ ప్రాబ్లమ్ అన్ని కూడా క్లియర్ అవుతాయని మేము చెప్తున్నా ఉంటే అపార్ట్మెంట్కి కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదంటే పక్క బిల్డింగ్కి కాంపౌండ్ వాళ్ళు కడితే కనుక దారి లేదండి అదే సార్ ఇప్పుడు ఆ పర్మిషన్ ఎలా ఇచ్చారో కూడా మాకు అర్థం కావట్లేదు చక్రీ పార్కింగ్ ప్లేస్ ఇచ్చి పైన ఉండాలి కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అన్నా పార్కింగ్ ప్లేస్ అసలు లేదు మెయింటెనెన్స్ అమౌంట్ అని కట్టారా మెయింటెనెస్ అమౌంట్ ప్రతి నెల పదిహేను వందలు ఫ్లాట్కి తీసుకుంటున్నారండి మీరు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీకు పార్కింగ్ ప్లేస్ రిజిస్ట్రేషన్ చేశారండి పార్కింగ్ ప్లేస్ దీంట్లో రిజిస్టర్ అవ్వలేదండి అది మేము సపరేట్ గా పక్కన కొనుక్కున్నాం అది దాంట్లో దీనికి సంబంధం లేదు దాని డోర్ నెంబర్ వేరు దీని డోర్ నెంబర్ వేరు అనదరైజ్డ్ గా పైన రూమ్స్ కట్టడం వల్ల ఇక్కడ ఉండే రెసిడెన్స్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటే ఆథరైజ్డ్ అనదరైజ్డ్ కాదు అసలు దీని పర్మిషన్ లేదు సార్ జీ ప్లస్ ఫోర్ వరకే దీని పర్మిషన్ ఉంది ఫిఫ్త్ ఏంటి సిక్స్త్ ఏంటో తెలియదు ఆ ర్యాంప్ ఏంటో తెలియదు దీని కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలేదో తెలియదు మీకు ఏం కావాలి చెప్పండి మాకు ఈ కారిడార్ లో కామన్ ప్లేస్ లోనే ఆక్యుపేషన్ కుదరదండి ఎదురు రావడానికి మేము ఒప్పుకోము తర్వాత ఇది కాంపౌండ్ వాల్ కట్టాలి అవుటర్స్ ఎవరు బయట రాకుండా చూడాలి సో లాస్ట్ పుష్కరాలకి అధికారులు అందరికీ పైన సెలప్ ఇస్తే వాళ్ళు చెప్పారు దీనికి ఒకటే వే ఉంది ఏ ఏ ఫైర్ యాక్సిడెంట్ అయినా ఏదైనా అవుతే కనుక మనిషి వెళ్ళడానికి కూడా వీలు పడదు కాబట్టి సెకండ్ వేవ్ పెట్టమంటే అప్పుడు టెంపరీగా మీ అందరికీ ఇక్కడ కనిపిస్తున్న ఐరన్ స్టెప్స్ చేశారు కిందకి రీసెంట్గా ఐరన్ స్టెప్స్ ఏరియాలోని అవి కూడా ఆక్యుపై చేశారు మీరు ఓనర్ కమా అసోసియేషన్ ఉన్నారా ఈ లేదండి నేను ఓన్లీ ఫ్లాట్ ఓనర్ ని నేను ఓకే ఆ అసోసియేషన్ లో నాకు బెల్లం కూడా మీరు ఆ ఇటువంటి మిస్టేక్స్ ఉన్న అసోసియేషన్ లకు అన్ని మా వాల్యూస్ తగ్గించుకొం మేము నోటీస్ గెండిరా సరిపోతారా రామ